ప్రకృతిని ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా రామచిలకలు అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాంటి రామచిలకలు విషాదకరంగా రెండు వందల రామచిలకలు ఒకేసారి చనిపోయిన ఘటన ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలను తెలుసుకునే ముందు మీ ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అయితే మధ్యప్రదేశ్ ప్రాంతంలో సుమారు రెండు వందల పైగా రామచిలకలు ఒక్కసారిగా మృతి చెందాయి. చెట్లపై చిలకల కిలకిలలు వినాల్సిన చోట అక్కడ మనకి మౌనం అనేది చాలా ఘోరంగా కనిపించింది. నేలపై చిలకల మృతదేహాలు స్థానికులు చూసి చాలా తీవ్ర మన ఆందోళనకైతే గురి కావడం కూడా జరిగింది. అయితే ఈ సమాచారం ప్రకారం మనకి వనశాఖ అధికారులు ఘటనా స్థలానికి కూడా చేరుకొని మృతి చెందినటువంటి చిలకలకు పోస్ట్ మార్టం కూడా చేపించడం జరిగింది. అయితే ఆశ్చర్యకరంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో భయపడ్డ నిజం ఏంటంటే వీటన్నిటికీ కూడా విషపూరితమైన గింజలు తినడం వల్లే మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. అయితే వ్యవసాయ పొలాల్లో వాడే పెస్టిసైడ్ కలిగినటువంటి గింజలు చిలకలు తిన్నట్లుగా అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒకటి మాత్రం నిజం, ఇవి చిలకలు వచ్చి బ్లడ్ ఫ్లూ వచ్చి చనిపోలేదు, లేదంటే ఏదైనా వ్యాధి వచ్చి చనిపోలేదు. ప్రత్యేకించి ఒక విషపూరితమైన గింజల్ని వ్యవసాయంలో నాటినటువంటి వాటికి మందు కొట్టగా ఫెర్టిలైజ్ చేయగా వాటి నుంచి వచ్చిన ఆ గింజలను తినడం వల్లే ఇది పూర్తిగా ఫుడ్ పాయిజన్ వల్ల జరిగినటువంటి మరణంగా మనకి తెలియజేయడం జరిగింది. అయితే ఈ ఘటన మనకి మరోసారి మనకు ఓ గట్టి హెచ్చరికలా ఇస్తుంది. ప్రకృతిపై మనం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాం, రసాయనాల వాడకం గురించి మూగజీవాల ప్రాణాలను బలి తీసుకుంటుంది. అయితే నిపుణులు చెబుతున్న మాట మాత్రం ఒకటే, పక్షులకు మనుషుల ఆహారం ఇవ్వకూడదు. విషపూరితమైన గింజలు, కలుషిత నీరు వాటికి ప్రాణాంతకం. ప్రకృతిని కాపాడటం మన బాధ్యత, లేకపోతే ఇలాంటి విషాదాలు ఇంకా ఎక్కువగా చూడాల్సి వస్తుంది. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.